అందరికీ నమస్కారం. నా పేరు మాలతీ నాగభైరవ. tana కళాశాల ప్రోగ్రాంలో గత 4 సంవత్సరాలుగా కోచైర్గా పనిచేస్తూ ఈ సంవత్సరం చైర్గా పదవీ బాధ్యతలు తీసుకున్నాను. నాతో పాటు అడ్వైజరీలో ప్రీవియస్ చైర్ రాజేష్ అడుసుమిల్లి గారు, అలాగే కొత్త బృందంలో రవి చిట్టూరు గారు, వెంకట్ అవిర్నేని గారు, రేఖా ఉప్పలూరి గారు, రమా ప్రత్తిపాటి గారు కూడా ఉన్నారు. వీరందరి సహకారంతో, సౌజన్యంతో, అట్లాగే tana వారి లీడర్షిప్, రీజనల్ రిప్రజెంటేటివ్స్ వారి సహకారంతో ఈ సంవత్సరం సక్సెస్ఫుల్గా theory and practical exams conduct చేయటం జరిగింది. ఈ కొత్త బృందంతో ఈ సంవత్సరం మేము వందలాది సంఖ్యలో ఉన్న స్టూడెంట్స్ని దేశవ్యాప్తంగా థియరీ అలాగే ప్రాక్టికల్ ఎగ్జామ్స్ నిర్వహించడం జరిగింది. సో ఈ సంవత్సరం ఎన్నో ప్రాసెస్ ఇంప్రూవ్మెంట్స్, అట్లాగే వెబ్సైట్లో ఉన్న చాలా ఎన్హాన్స్మెంట్స్, కొత్త రిపోర్ట్స్, టీచర్స్కి కానీ స్టూడెంట్స్కి కూడా కరిక్యులమ్ అండ్ టెక్స్ట్ బుక్స్ నిరంతరం వారికి అందుబాటులో ఉండేటట్టు అంతా ఆటోమేట్ చేయడం జరిగింది. ఈ పరీక్షల సమయంలో కూడా హాల్ టికెట్స్ ఆటోమేట్ చేశాము. సో ఎవరు కూడా హాల్ టికెట్ నెంబర్స్ తీసుకురాక్కర్లేకుండా మేము వారికి ముందుగానే ఒక ప్రీ షీట్ ఇవ్వటం జరిగింది. ఇట్లాగే ఎన్నో ప్రాసెస్ ఇంప్రూవ్మెంట్స్ వచ్చే సంవత్సరం కూడా చేయాలి. స్టూడెంట్స్కి అలాగే టీచర్స్కి కూడా ఈ ప్రోగ్రామ్ చాలా ఈజీగా ఆర్గనైజ్డ్గా ఉండేటట్టు చేయాలని ఆకాంక్షిస్తున్నాము. కూచిపూడి, భరతనాట్యం, కర్ణాటిక్ మ్యూజిక్లో ఉండే ఈ ప్రోగ్రాంలో వీణా వాయిద్యాలు అట్లాగే ఇన్స్ట్రుమెంట్స్ కోర్సెస్ కూడా యాడ్ చేయాలని ఆకాంక్షిస్తున్నాము.
ఇలాంటి ఎన్నో ప్రాసెస్ ఇంప్రూవ్మెంట్స్, అప్డేట్స్, ఎన్హాన్స్మెంట్స్ చేయాలి ఈ కొత్త బృందంతో అని ఆకాంక్షిస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ని మాకు అందించిన tana లీడర్షిప్ ప్రెసిడెంట్ నిరంజన్ గారికి, అట్లాగే సెక్రటరీ రాజా కసుకుర్తి గారికి, tana ఈసీ అందరికీ కూడా, ముఖ్యంగా ప్రతి tana రీజనల్ రిప్రజెంటేటివ్ కూడా మాకు సహకరించిన, ఈ ప్రోగ్రాంలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా మా స్టూడెంట్స్, మరీ ముఖ్యంగా మా టీచర్స్, వీరందరికీ కూడా కృతజ్ఞతలు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు సమీర శ్రీపాద. నేను డాలస్ మెకినీలో వోకల్ మరియు వీణ టీచర్ని. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా నా స్టూడెంట్స్ tana కళాశాల తరఫున vocal diploma and advance diploma exams రాయడం అనేది జరిగింది. నిర్వాహకులందరూ చాలా అద్భుతంగా ఈ పరీక్షల్ని ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. శ్రీ రవీంద్ర గారి ఆధ్వర్యంలో ఈరోజు జరిగిన పరీక్షలు చాలా చక్కగా జరిగాయి. మా స్టూడెంట్స్ వోకల్తో పాటు చాలామంది డాన్స్, కూచిపూడి మరియు భరతనాట్యం పిల్లలు కూడా ఈరోజు ఎగ్జామ్స్ రాయడం అనేది జరిగింది. ప్రతి ఎగ్జామ్ని కూడా చాలా చక్కగా, చాలా పద్ధతిగా కూడా నిర్వహించడం అనేది జరిగింది. ఇంత గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి tana కళాశాల వారికి మరియు పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వారికి శ్రీపాద సంగీతాలయం తరఫున మా ధన్యవాదాలు.
నమస్కారములు. నా పేరు కిరణ్మయి. ఈరోజు మా ఇద్దరు పిల్లలు సాహితీ వేముల, సింధూర వేముల కూచిపూడి మూడవ సంవత్సరం పరీక్ష రాశారు. వార్షిక పరీక్ష రాశారు. దాన్ని tana వాళ్ళు కళాశాల కార్యక్రమం ద్వారా పద్మావతి యూనివర్సిటీ, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న పద్మావతి యూనివర్సిటీ అనుసంధానంగా, అంటే వాళ్ళ ప్రోగ్రామ్, వాళ్ళ కరికులం ఫాలో అయ్యి ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు మూడవ సంవత్సరం పరీక్ష అన్నమాట. థియరీ రాస్తున్నారు పిల్లలు. ఏర్పాట్లన్నీ చాలా చక్కగా చేశారు. 9 గంటల నుంచి 12 వరకు 3 గంటల తడువుగా ఫిలిం the blanks ఉంటుంది, జతపరిచేది, షార్ట్ ఆన్సర్స్, ఎస్ఏ. ఆ కరికులం కూడా అందులో వాళ్ళు నేర్చుకున్నారు. మూడవ సంవత్సరానికి ఏ స్థాయిలో విద్యార్థి ఉంటారో వాళ్ళకి తగ్గట్టుగా ఆ ప్రశ్నలన్నింటినీ సమకూర్చి చాలా అద్భుతంగా చక్కగా వాళ్ళ చదువుకున్నది ఎంతవరకు చదువుకున్నారని వాళ్ళ స్థాయికి వాళ్ళు తెలిసేటట్టుగానే ఆ ప్రశ్నలంతటినీ సమకూర్చి చక్కగా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ విజయ్ గారు, వాళ్ళ బృందం అందరూ తెల్లవారు వచ్చి అందరికీ హాల్ టికెట్లు అన్నీ వెరిఫై చేసి చక్కని సెంటర్ లొకేషన్ తీసుకున్నారు. అందరికీ ఎవరికి ఏ పిల్లలకి ఏ ఇబ్బంది లేకుండా చక్కని ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ఈ కార్యక్రమంలో మా పిల్లలు ప్రత్యేకంగా, మా పిల్లల గురించి నేను చెప్పాలంటే ప్రత్యేకంగా ఇక్కడ హేమా మాలిని చావల్ గారి దగ్గర నేర్చుకుంటున్నారు కూచిపూడి. గత 2 సంవత్సరాలుగా ఈ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యి పరీక్షలు రాస్తూ ఉన్నారు. చక్కని మార్కులతో ఉత్తీర్ణులయ్యారు. మా హేమమాలిని గారు వాళ్ళకి ప్రతి ఒక్క విషయాన్ని కేవలం ముద్రలు చెప్పటమే కాక దాని వెనుక అర్థాన్ని, ఒక అంశాన్ని తరంగా అనుకుంటే దాని గురించి వివరణ ఇస్తూ ఎంతో చక్కగా వివరించి వాళ్ళకి నేర్పించడం జరుగుతోంది. ఒక ఇండియా నుంచి కూడా థియరీ కొంత నేర్చుకుంటున్నారు వాళ్ళు. ఇలాగ ఆ కరికులంలో ఉన్న అంశాలన్నింటినీ క్షుణ్ణంగా చదివి ఈ పరీక్ష రాయటం మూలాన వాళ్ళకి ఆ నృత్యం పట్ల శ్రద్ధ పెరిగింది. అది నేను గమనిస్తూ ఉన్నాను. ఈ పరీక్ష రాయటం మూలాన ఈ ప్రోగ్రాంలో జాయిన్ అయిన తర్వాత ఆ కూచిపూడి అంశాలు కేవలం చేయటమే కాక దాని అర్థాన్ని, ఆ శ్లోకాలని అన్నింటినీ వివరంగా నేర్చుకోవడం మూలాన వాళ్ళకి ఇంకా శ్రద్ధ పెరిగింది. భారతదేశం నుంచి మన పద్మావతి యూనివర్సిటీ నుంచి హిమబిందు గారు, ప్రొఫెసర్ హిమబిందు గారు వచ్చి గత వారమే వాళ్ళకి ప్రాక్టికల్ ఎగ్జామ్ తీసుకున్నారు. ఆవిడ పరీక్ష, పిల్లల్ని పరీక్షించే తీరు చాలా అద్భుతమైన మార్గాన్ని ఆవిడ ఎంచుకున్నారు. కేవలం ఒక థియరిటికల్గా వాళ్ళని ప్రశ్నించకుండా, ఒక for example let me tell, ఆవిడ ఒక అడిగే ప్రశ్న ఏంటంటే నందగోపాల, గోపాబాల, యదుబాల, ఈ మూడింటికి అర్థం ఏమిటి, ఆ డిఫరెన్స్ ఏంటని అడిగారు. అది ఆ కరిక్యులంలో ఉండదు, కానీ పిల్లలు అది నేర్చుకోవటం మూలాన ఒక కృష్ణతత్వాన్ని, మన ఆధ్యాత్మిక ఆ ఒక్క విలువైన అంశాలు నేర్చుకోవటం.
నమస్తే. రవీంద్ర చుట్టూరి గారి ఆధ్వర్యంలో జరిగిన తానా అడ్వాన్స్డ్ డిప్లొమా ఎగ్జామ్స్ ఈరోజు కండక్ట్ చేశారు. చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. మా పాప శ్రీపాద సమీరా గారి దగ్గర మ్యూజిక్ నేర్చుకుంటుంది.
Today I took an advanced diploma level 1 test and they organized it really well. Thank you.
Today I took my Tana Level 2 exam in the Kuchipudi dance, and it was a nice experience for me today, as even though I had trouble with my name at the door, there was a kind uncle who helped us and got it all figured out for me. Regarding the test paper, there's a new format this year that I noticed compared to when I took it the last time, and I think I like this format better. It was much more organized and easy to read, so doing my exam was much simpler than last time. So I really appreciate this change, and yeah, that's all. Thank you.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.